గురువుగారు, మీరు సిద్ధులు ఉన్నాయా మీ దగ్గర, మీరు ఎప్పుడైనా వాడారా అని గురువుగారు అడిగినప్పుడు, చిచి గురువుగారిని నేను అడిగినప్పుడు ఆయన ఊ అన్నారు. మీరు వాడారా అంటే ఊ అన్నారు. మరి కరక్కాయలు, ద్రాక్ష పళ్ళు ఏమన్నా అడిగితే వస్తువులు వాటంతట అవి వచ్చేవి కదా, ఎవరో ఒకరు తెచ్చేవారు. అవి అరుణాచల శివుడు అవి అనుకున్నప్పుడు ఆయన నాకు ఇచ్చేవారు. నేను సిద్ధులు వాడను కాబట్టి, వాటి యొక్క ఉపయోగం నాకు ఇష్టం ఉండదు కాబట్టి అని అన్నారు. తర్వాత సరే మీరు ఎవరికైనా ఇక్కడే ఉండి వేరే వాళ్ళకి కనిపించడం, ఒక అమ్మాయికి సహాయం చేయడం, దొంగోళ్ళ నుంచి ఒక పాపను కాపాడారు, ఎవరో దారి తప్పిపోతే తీసుకొచ్చి సాయం చేశారు, దారి చూపించారు కదా, మరి దాన్నో ఎవరికైనా కనిపించి అందరికీ కనిపించేలా చేసి గొప్పల కోసం, డబ్బు సంపాదించడం కోసం, ప్రత్యేకంగా కనిపించడం కోసం చేసేవి సరైనవి కాదు. ఎవరికీ తెలియకుండానే ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేసి వచ్చేయడం సిద్ధులే అయినా సహాయం లెక్కలోకి వస్తాయి కాబట్టి అవి దోషభూయిష్టమైనవి కాదు. దానివల్ల అంత తప్పు ప్రమాదం ఉండదు అని చెప్పి అన్నారు గురువుగారు. Thank you గురువుగారు.